జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ రంగ ప్రవేశం చేసిన దగ్గర నుంచి ఈ సెకండ్ వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారిని ద్వేషించడం, ఆ ద్వేషాన్ని వ్యతిరేకించడం, దీని చుట్టే మొత్తం వ్యవహారాలన్నీ కూడా దీని చుట్టే. జగన్ అధికారంలో ఉన్నా జగన్ అధికారంలో లేకపోయినా జగన్ను ద్వేషించడం, ఆ ద్వేషాన్ని వ్యతిరేకించడం దీని చుట్టూ జరుగుతూనే ఉంటుంది. మీరు ఈ సెకండ్ వరకు కూడా చూడండి, ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి చర్చ నుంచి కనుక మొదటి ఎన్నికకి వెళ్ళండి, జగన్ అనని వ్యాఖ్యలు, జగన్మోహన్ రెడ్డి అనని వ్యాఖ్యలు, రపారపా అని ఆయన కాదనింది, పుష్పాటులో డైలాగులు చెప్పింది ఆయన కాదు, ఎవరో తెలుగుదేశం పార్టీ అభిమాని ప్లకార్డు పట్టుకున్నారు ఆయన పర్యటనలోకి వచ్చి, సరే సినిమా డైలాగులు కూడా పెట్టుకుంటే తప్పెట్లవుతుందిలే అని చెప్పి ఆయన సెటైరికల్గా ఒక కామెంట్ చేస్తే, ఇటువైపు వాళ్ళు జగన్ నువ్వు జీవించడానికి అర్హత లేదు, నిన్ను చంపేస్తే ఏం, నీ తల నరికేస్తే ఏం, నీ తల నరికితే అయిపోతుంది కదా. ఇక్కడ నుంచి మొదలు పెడితే ఆయన గుమ్మనూరు జయరామట వైసీపీలో 5 ఏళ్ళు మంత్రి చేశారు. ఆయన అంటున్నారు ఆ గుంతకల్లులో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తూ ఉన్నాయి, వైసీపీ వాళ్ళు వస్తే టీడీపీలోకి వచ్చేయండి అందరూ, లేదు నామినేషన్లు ఇస్తే మిమ్మల్ని ఏనియం, కక్ష ఎట్లా ఉంటుందో మీరు చూస్తారు, తోకలు కత్తిరించి సున్నం పెడతా నేను, Nara Lokesh red book close చేసినా కూడా నేను ఓపెన్ చేసినా అంటే మీ కథ ఎట్లుంటుందో ఇంకా అని చెప్పి డైరెక్ట్గానే అంటూ ఉన్నారు. ఇవేం కాదు, తోపులం తుడుములు అనుకునే వాళ్ళని పక్కన పెట్టుకుని వేదికల మీద పెట్టుకుని రెడ్ల తలలు నరుకుతామన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి ఫోటో పెట్టి జగన్ ఇంట్లో ఓ పెద్ద పతివ్రత ఉంది అని జగన్ గారి భార్య గారి ఫోటో పెట్టి ఇంక మనం ఏం నీచం లేండి. టీవీ స్టూడియోలో చెప్పులతో కొట్టుకునే దగ్గర నుంచి మొదలెడితే బూతులు, దాంట్లో అర్హత కొన్ని టీవీ డిబేట్లలో పాల్గొనాలి అంటే ఓన్లీ బూతులు తిట్టే వాళ్ళకే అర్హత ఉంటుంది. కానీ నీతులు కాదు, మొత్తం జగన్మోహన్ రెడ్డిని ద్వేషించడం మీదనే పత్రికలు, టీవీ ఛానళ్ళు ఒక్క దగ్గర కూడా ఫెయిర్ పాలిటిక్స్ కానీ, ఒక్క దగ్గర కూడా ఫెయిర్గా జర్నలిజం కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజల కర్మేమో నాకు అర్థం కాదు. దీనికి అసలు అంతం లేదా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మీడియా సమావేశం పెట్టి అన్ని విషయాలు చెప్పా. నిరుద్యోగ భృతి ఎట్లా ఎగ్గొట్టి మోసం చేశారు, ఆడబిడ్డ నిధి ఎట్లా మోసం చేశారు, ఎంతమందికి ఎన్ని ఇస్తామని చెప్పి మోసం చేశారు, ఎన్నికలకు ముందు ఏం చెప్పారు, ఇప్పుడేం చెబుతూ ఉన్నారు, ఏ విధంగా రాష్ట్ర జిఎస్డిపి వృద్ధి రేటు పడిపోతుంది, ఏ విధంగా ప్రజల కొనుగోలు శక్తి పడిపోతుంది, ఏ విధంగా అంత రాష్ట్ర ఆర్థిక వృద్ధి నేలచూపులు చూస్తూ ఉంది, ఏ విధంగా మేము 5 ఏళ్లలో చేసిన అప్పు అందులో సగం వీళ్ళు ఫస్ట్ సంవత్సరమే చేశారు, అన్నీ నెత్తి నోరు కొట్టుకొని చెప్పా. ఒక్కదానికి కౌంటర్ ఇచ్చేవాళ్ళు ఉన్నారా? ఒక్కదానికి కౌంటర్ ఇచ్చేవాళ్ళు ఉన్నారా? ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో పూర్తిగా ద్వేషాన్ని నూరిపోస్తూ ఉన్నారు, అడుగడుగు ద్వేషాన్ని నూరిపోస్తూ ఉన్నారు. నోరు తెరిస్తే బూతులు మాట్లాడిన వాళ్ళు ఈరోజు నీతులు చెబుతూ ఉన్నారు.
మళ్ళీ ఈ నీతులు చెప్పే వాళ్ళే మళ్ళీ బూతులు మాట్లాడుతున్నారు. ఏం కర్మ లేకపోతే రండ్రా నా కొడకల్లారా, పీక పిసికి చంపేస్తా, గొంతు మీద కాలు పెట్టి తొక్కేస్తా, మీరెంత మీ బతుకులెంత, గడ్డపారలు తెచ్చుకుంటారు, హాకీ స్టిక్కులు తెచ్చుకుంటారు, తెచ్చుకొని రా కలబడి కొట్టుకుందాం నా కొడకల్లారా అన్నోళ్ళు. సినిమా డైలాగులు సినిమాలోనే ఉండాలి, ప్రజాస్వామ్యంలో మనం ఎట్లంటే అట్లా మాట్లాడకూడదు అని చెప్పి నీతులు చెబుతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజల కర్మ కాకుంటే మరి ఏముంటుంది మీరు చెప్పండి? ఆంధ్రప్రదేశ్ ప్రజల కర్మ కాకుండా ఇంక వేరే ఏముంటుంది మీరు చెప్పండి? ఏ మీ అమ్మ మొగుడిచ్చాడా, మీ అమ్మమ్మ మొగుడిచ్చాడా అని చెప్పిన వాళ్ళు ఈరోజు భాష గురించి, హుందాతనం గురించి మాట్లాడతారు. ఏం చెప్తాం మనం? గాల్లో వచ్చి గాల్లోనే పోతాడు అన్నోళ్ళు, భూస్థాపితం చేస్తా అన్నోళ్ళు, మట్టిలో కలిపేస్తా అన్నోళ్ళు, ఈ భూతాన్ని మట్టిలో కలిపేస్తా అన్నోళ్ళు, దాని అర్థం ఏంటి? పెద్ద పెద్ద వాళ్ళు మేమని చెప్పుకునే వాళ్ళు జగన్ను మట్టిలో కలిపేస్తాం, జగన్ అనే భూతాన్ని భూస్థాపితం చేస్తాం, వీటి మీనింగ్ ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ జీవితంలో ఎప్పుడైనా, ఎప్పుడో ఫస్ట్ ఫస్ట్ రాజకీయాల్లోకి వచ్చినప్పుడేమో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఒక వ్యాఖ్య చేయడం, అది కూడా వేరే దేశాలతో కంపేర్ చేసి ఆ ఒక్క సంఘటన తప్పితే అది కూడా ఆ కాంటెక్స్ట్ వేరు. ఎక్కడే కనుక గారు అని కూడా లేకుండా ఆయన మాట్లాడారు చంద్రబాబు గారిని నువ్వు అని కూడా. కానీ వీళ్ళు రాజశేఖర రెడ్డి గారిని వాడు అంటారు, రాజారెడ్డి గారిని కూడా చనిపోయిన వాళ్ళు పెద్దవాళ్ళు కానీ వాడు అంటారు. పెద్ద ఎప్పుడో చనిపోయిన వాళ్ళు ఏజ్లో వాళ్ళు. ఇంకా జగన్ గారిని అయితే చెప్పక్కర్లేదు. దీనికి ఏం ముగింపు ఉంటుందా? జనాల మీద ద్వేషాన్ని నింపేనా వీళ్ళ రాజకీయ మనుగడ? ద్వేషం లేకపోతే వీళ్ళు మనుగడ సాధించలేరా? వీళ్ళ చరిత్ర అంతా ఇంతేనా? చరిత్ర అంతా ఇంతేనా? ఇంకొకరి మీద ద్వేషంతోనేనా వీళ్ళ బతుకులన్నీ? ఏం అసహ్యం వేస్తుందబ్బా నిజంగా. బట్.